అయితే ఆహా, ఆయన ఒక్క ముచ్చట అందరూ తెచ్చి చెప్తే కనుక వైఎస్ రాజశేఖర రెడ్డి తెచ్చినవే నువ్వు.
ఆ, ఆ, ఆ. అరే చక్కని, అరే చక్కటి వయసు నువ్వు అంటాను.
ఏదో మంచోడు ఉండే ఆయన.
వయసు ఉన్నప్పుడు ఆయన 108 అని పెట్టిండు. ఇక్కడ యాక్సిడెంట్ కానీ మందు తాగని గురి పెట్టుకొని ఖాళీ కానీ 108 ఫోన్ చేస్తే కుయ్యి అనుకుంటా వస్తాంది, పోయి తీసుకుపోతే కాపాడుతుంది. ఈ ఆయనే కాపాడినాక, ఆయనే దేవుడు దేవుడు మొక్కినాక ఈ లోకలు మన దేవతలు మొక్కుతారా? అందుకని రచ్చబండ వస్తాండుగా నల్లమల అడవులకెళ్ళి. ఆహా, నువ్వు ఇంకా బతికే ఉంటావు, ఇంకా నువ్వు రాజ్యం అవుతావు అని హెలికాప్టర్లో పోతాంటే గుట్ట గుద్ద పెట్టి చంపినా.
ఓహో, గుట్ట గుద్దుకొని చచ్చిండు.
గుద్దుకొని చచ్చిండు.
ఆయన గట్ట తీసుకొచ్చిన సక్కడ సౌందర్య టింగు టంగుమని పూలు డ్యాన్స్ చేసేది. ఆ పోరిని తెస్తావా సౌందర్య నువ్వు?
సౌందర్య టీంగు టాంగా డ్యాన్స్ చేశాను నువ్వు అంటాను. అరే మిసాలు లేకున్నా నేను రాజ్యం వెళ్తా, దేశం వెళ్తా, అందరికి పరిచయం కావాలని హెలికాప్టర్ వస్తాంది. అబ్బా నువ్వు మిసాలు లేకున్నా రాజ్యం వెళ్తావు అని ఏళ్ళు పెట్టి హెలికాప్టర్ ఎగరగొట్టినా
హెలికాప్టర్లో ఏలు పెట్టి కొట్టావు. అబ్బా, మంచి పని చేస్తావా నువ్వు?
అన్నది. ఇక మరి ఏమనుకుంటాను?
ఇంద్రసభ నడత ఉన్నది, నడత ఉన్నది. ఇంద్రసభ నడత ఉన్నది, నడత ఉన్నది. ఈ రామ కుర్మ యొక్క కుర్మ పెవడ దేవతలతో ఇంద్రసభ నడిపిస్తాను దేవ ఇంద్రుడే. అందరిని అడుక్కుంటూ అడుక్కుంటూ వస్తా ఉన్నాడట.
అయ్యా ఇందిరా మహారాజా, ఈ సభ మాకు నచ్చపోయాను కదా.
ఏ ఇంతమందికి నస్తాంది ఈ సభ, నీకెట నచ్చపోయానయ్యా?
అరే ఏమి నచ్చలే అంటే ఓ దేవుని మెచ్చుకుంటుందో కిలకిల నవ్వట్టే, ఓ దేవుని తిడితే మాడమొఖం వేసే. అప్పుడు అనుకుని వచ్చిన కంచెల్లి ఆయన బాధ ఆయనకున్నది, ఎవరి బాధ వాళ్ళకున్నది.
ఎందుకంటే ఆయనే
అందుకే కాబట్టి ఇది మాకు సరసలు కావాలి. ఒకసారి ఇక్కడ డాన్స్ పెట్టి ఒకసారి నవ్వులే తూలేదా, నవ్వుతే పుట్టారు అందిపోతుందట. నవ్వేవయ్యా మాకు.
అంతేనా? మరి ఇంద్రసభ లోపల ప్రోగ్రాం పెట్టాలన్నావు. పర్వాలేదు, నా దగ్గర ఉన్న రంభా ఊర్వశి మేనక తిలోత్తమ పద్మిని ఉండే దేవకల్లా పిలిపిస్తా డాన్స్ ప్రోగ్రాం పెడతా నాగవయ్యా. రంభా ఊర్వశి మేనక తిలోత్తమ పద్మిని ఇంద్ర సభకు రాగలరు. ఇక్కడ డాన్స్ ప్రోగ్రాం పెడతా ఉన్న డాన్స్ చేసి ఇచ్చిన వరాలు కొంచెం ఇట్టు ఒక్క మీ దేవ ఇంద్రుడు అని రాలేక రాసి ఉత్తరాలో వంప వట్టరామో రాఘవ,
ఉత్తరాలు
ఉత్తరాలో వంప వట్టరామో రాఘవ,
ఉత్తరాలు
రామ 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 రాఘవ రామ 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 రాఘవ. రంభ ఊర్వశి మేనక తిలోత్తమ పద్మిని దేవకన్యల ఉత్తరాలు పంపుతాడు దేవ ఇంద్రుడే. ఉత్తరాలు వరలు ఎక్కడ అత్త ఉన్నాయమ్మా. ఆ రామ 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 రాఘవ. ఆ ఉత్తరాలు ముట్ట వట్టరామో రాఘవ. ఆ ఉత్తరాలు ముట్ట వట్టరామో రాఘవ.
మరి ఆ దేవ ఇంద్రుడు దేవలోకం నుండి దబ దబ ఉత్తరాలు పంపితే అమ్మలోక రంభ ఊర్వశి మేనక తిలోత్తమ పద్మిని ఇంటి మూడు రావట్టేనమ్మా. చెల్లె ఓ ఉడకపోసి
ఊర్వశి ఊర్వశి
ఊర్వశి
ఊర్వశి ఉన్నాడే పద్మాక్షి.
పద్మాక్షి కాదు, పద్మాక్షి పద్మాక్షి
పద్మాక్షి
పద్మాక్షి కాదే పద్మాక్షి.
ఏ పద్మాక్షి.
చదువుకోని రా ఎట్లా
అయ్యో,
పద్మాక్షి.
అయితే ఆదర బాగా వచ్చింది పిలవగానే పొల్ల చూడు.
అని పిల్లలు ఆధారపడి వచ్చిన అట్లా.
ఆడుకుంటాడు చదువుకొని రావాలే.
అయ్యో, నువ్వు మా అక్క ఎందుకో పిత్తిందా అని,
ఏ పోరియే పిలిచింది.
అదే ఎందుకో పిలిచిందా అని ఆదాబాద్ వచ్చిన.
ఇగో ఎక్కడికెళ్ళ పచ్చని పిట్ట వచ్చి
ఏ
పచ్చడి పిట్ట
ఇగో ఉత్తరం వేసిపోయింది. ఎక్కడ కాదు,
ఎక్కడ
ఎక్కడ?
దేవేంద్రుడు ఉత్తరం పంపిండు. రంభ ఊర్వశి మేనక తిలోత్తమ పద్మిని మీరు ఇక్కడ సభేడుకు వచ్చి ధ్యానం చేసి తగిన వరాలు తగిన డబ్బు పట్టుకొని పోవాలన్నాడు.
ఎక్కడికి అక్కడ పోయా మనం డాన్స్ భరతనాట్యం డాన్స్ చేస్తే వరాలు ముసలిస్తాడనా మనకు, అంతేనా?
పోదాం
అమ్మ డిస్కో డాన్స్ డాన్స్ చేయాలన్నాడు.
మనమా?
పిచ్చిమండలారా, ఎక్కడి చేస్తే అక్కడ వెనక చేస్తారు మళ్ళా.
ఓ నాకు ఇట్లా ఇప్పుడు సూపర్ కానీ పోదామంటావా?
అట్లా
కానీ
కానీ ఒక మాట, నువ్వెట్లున్నావు, నేనెట్లున్నా, ఇది ఎట్లున్నది?
ఏం మాట?
వాళ్ళు చూస్తే ఎవడైనా దేస్తే అడవాడా? మన చూస్తే కోకున్నాడు కూడా లేవుడు కాదు రాబో.
లంజముండ కూకున్నాడు ఎవడే
వాడే మడికట్ల దొడ్డి పోతాడు, గసొంటాడు గిసొంటాడు పోరగాను డోలు కొట్టే పోరగా దొడ్డి పోతాడా? ఇక మనం ఆ బాట పూట సరే సరే పోతా అంటే వాడు మడికట్ల కూర్చుంటాడు. ఏక పిచ్చి ముండు లేదు గవాలకి ఎందుకు లేవాలని నేను అట్నే కూర్చుంటాడు, అట్నే కూర్చుంటాడు.
తలనాలుగేసి గరిమోతుంది.
ఇక గిసొంటి పొల్ల వేయింది అనుకో, పోయవన్న పుల్ల తన పుల్ల ముద్దుకున్నాని వాళ్ళు లేచి లాగు మీద కనుక్కొని సర్ర సర్ర నడుచుకుంటూ పోతాడు. మన పడితే ఎక్కడే
అంటే మన చెల్లె రంభ ఉన్నది, ఈడు మీద వయసున వయ్యర మీద ఆటకు పాటకు దెబ్బకు గుబ్బకు ఉన్నది.
మన చెల్లె రమ్ము ఉన్నది కానీ
దాంతో మన బతుకంటవా?
కట్ల
మనము మీది వాడకు ఆరు రకాల ఒకటే రూమ్లో మీది వాడుకుంటాను. మన చెల్లె రంభ కింది వాడుకున్నది.
తీసుకోపోవాలపా.
చెల్లె పోదాంపా.
పాప పడితే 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 పొత్తు పడతారా నాగలో నాగమలే పొత్తు పడతారా
నాగమలే అయ్యో
కాస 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 వెన్నెల కాసే వెన్నెల కాసే వెన్నెల వెలుగొల్ల వస్తా ఉన్నారా నాగలో నాగమలే దారిలో వస్తా ఉన్నారా నాగలో నాగమలే దారిలో వెన్నెల
నువ్వు ఇప్పుడు పగల రజనాలు. అయ్యో అయ్యో రావద్దు. అరే అయ్యో ఆగుతలేరే.
పైసల కన్నా నా కాళ్ళ కన్నా ఇప్పుడు రావు.
ఏం కావాలి ఏం కావాలి?
పైసలు ఇచ్చకన్నావు రూపాయి తక్కువ వస్తే చాలు. నా రూపాయి నాకు, నా రూపాయి నాకు అంటావు కానీ మరి ఇప్పుడు అద్ద ఎగురుడు వద్దా ఇక?
అంతేనా?
వెన్నెల వెలుగొల్ల వస్తా ఉన్నారా
ఇప్పుడు మరి ఎప్పుడు చెప్తా సమాధానం కట్టిన
ఈ వెన్నెల వెలుగొల్ల రాని వస్తున్నా నాగలో నాగమలే దారిలో చేరవస్తున్నా నాగలో నాగమలే దారిలో వెన్నెల వెలుగొల్ల రాని వస్తున్నా నాగలో నాగమలే దారిలో చేరవస్తున్నా నాగలో నాగమలే దారిలో.
నాగలో నాగమలే దారిలో
చెల్ల ఇంటికి వాళ్ళు వచ్చరా, వాళ్ళు వచ్చరా. మనం ఉండే ఇక గసడి పెంకుటిట్లల్లా మన చెల్ల ఉండే అద్దాల మేడ.
మేడా
మేడ
అబ్బా చక చక మెత్తాను అద్దాల మేడ.
వెళ్ళే విలువ
నువ్వే
చెల్లె రంబా
ఏవతేవో లంజలాల,
అబ్బా పానం అల్కవేందుర్రా.
ఏ లండన్ అయితేనా అంతే మా సంగతానికి ఎరికే.
మేము ఇంత ముందుగా చెల్లె రంబా అని అంటే ఏవైతే ఓ లంజలో
ఇదే మా పేరు ఫిక్స్ అయింది.
ఏవతే ఇంటి వీణ కాకులు మొత్తుకున్నాడు మొత్తుకుంటాను. ఎవరు మీరు ఓ లంజలాల?
చెల్లె సిస్టర్
ఏవతే డ్రర్ అంటది.
మేము మీ అక్కల వచ్చినాం.
అక్కల కుక్కలే మీరు.
ఇక నువ్వు అక్కలన్నా కంతే ఉన్నా కుక్కలన్నా కంతే ఉన్నది.
ఇక నువ్వు ఏమన్నా అనుకో అంతే.
అంతే.
ఇది అచ్చు కుక్క, ఇది బొచ్చు కుక్క, అది పిచ్చి కుక్క.
ఇది
అది కుక్క.
అచ్చుకుక్క మన పేరు.
ఆధార్ కార్డు ఇదే ఫిక్స్ అయిందా వచ్చు మన పేరు.
మరి ఏంది ఎందుకు చిల్లు?
ఇక రాయి రాయి రా.
మరి అప్పుడు చూడు అద్దాల మేడాల గా పిల్ల రంబైనా
ఇక నువ్వు
అందంగా ఉన్నది గా బిడ్డ రమ్మైన. అందాన్ని చూసి కాదా ఓ రామా, నాకన్నా అందమైన స్త్రీ పుట్టలేదు, పెరగలేదు. ఒకవేళ పుట్టి పెరిగిన 3 గడిలు బతకలేదు. లోకం, జగలోకం, మత్స్యలోకం, మానవలోకం, కిన్నలోకం, వాసక లోకం, నాకన్నా అందమైన స్త్రీ పుట్టలేదని అందాన్ని చూసుకుంటే నేను పెట్టి ఎగురుతుంది. ఆ పిల్ల దేవరమ్మను చూస్తే ఎంత ముద్దుగా ఉన్నదయ్యా. గజగామిని మద రూపిని కన్న తండ్రి ఓర్వని కామిని వయ్యాని సుడిబగ్గలేని సుందరాంగి రూపున నా సరిపోలిన కాంతలో, రూపున నా సరిపోలిన కాంతలో, ఈ 14 లోకముల వెలన వెతికిన దొరకు రూపున నా సరిపోలిన కాంతలో.
ఈ 14 లోకముల
నా పిరదలు పిన కన్నులు నాణ్యమైన కనుబొమ్మలు రూపుకి ఇంపగనతలు సోద్యం బొమ్మలు చెక్కులు దాతిరునాసిక పెదవులు బలవంత బుల్లవ కుసములు రూపున నా సరిపోలిన కాంతలు. ఈ 14 లోకముల వెలన వెతికిన దొరకదు అతరి పోలిన కాంతలు.
రూపణ
నా పిరదలు పిన కన్నులు నాణ్యమైన కనుబొమ్మలు రూపుకి పగులు సోద్యం బొమ్మలు చెక్కులు దాతిరునాసిక పెదవులు బలవంత బుల్లవ కుసములు.
ఈ 14 లోకముల
అలలలలలలలలల.
వాన కొట్టేసే
అంటే లంజలంటే మా పేరు ఫిక్స్ చేసావా?
అంటే ఆధార్ కార్డులో ఫిక్స్ చేస్తున్నా చెల్లె.
ఎందుకు వచ్చింది,
చెల్లేరబ్బా.
ఆధార్ కార్డులా?
ఎందుకు వచ్చేసారు ఇక్కడికి?
అబ్బా అయ్యో అమ్మా
నా చీర ఇలా ఉంది, నా జాకెట్ ఇలా ఉంది, నా కుర్రలు ఇలా ఉన్నాయి.
అయ్యో,
అబ్బా తగలా మెత్తా నీ కుర్లు. కానీ అంటే
ఎందుకు వచ్చింది పిచ్చి లంజలారా?
ఏ ఊకో ఊరికలు అందరూ నాకు ఇది నాకు ఇస్తారు.
నువ్వు లంచం అంటే మాకు ఏది ఉంటుంది గ్లూకోజ్.
ఏ బాపతి గ్లూకోజా?
నువ్వు
కానీ చెల్లె ఇగో మేము ఎందుకో రాలేదు.
అవును
దేవేంద్రుడు ఉత్తరం పంపిండు. మనం అందరాకం పోయి అరే డ్యాన్స్ చేసి తగిన వరాలు ముచ్చారని అనుకోరానట. పోపా
మీతోనే వస్తే నా ప్రెస్టేజ్ ఉంటుందా?
అంటే పెస్తే అంటే పేరే లేదా
నా విలువ ఉంటుందా?
ఇల్లు
అంటే
మీతో మీరు నువ్వెట్లున్నావు, నేనెట్లున్నా?
ఇదన్నా
నా చీర ఎలా ఉంది, నా జాకెట్ ఎలా ఉంది, నా స్పెట్స్ ఎలా ఉన్నాయి
తెలుసా ఏంటి?
చూడు, నా జడ ఎలా ఉంది, నా పూలు ఎలా ఉన్నాయి, మీరు ఎట్లున్నారు? డొక్కీస్
డొకీస్ డొకీస్
డొక్కీస్ డొక్కీస్. వెళ్ళు వెళ్ళవమ్మా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అయితే చీరే నీ
మీతో వస్తే నా విలువ ఉండునా? వెళ్ళేసి వెళ్ళవే, ఎటు చూస్తే దొంగ చూసినట్టు.
అంతే ఏరా ఏమైనా పని అయింది ఎందుకు మనం బతకాలి?
కానీ అయ్యో నా
అది ఏమంటాను ఎరికేనా? నా చీరలో పోతారా, నా జాకెట్లో పోతారా, నా కుర్లలో పోతారా, నా పూలలో పోతారా అంటుంది.
పోల్తారా పోల్తారా అంతే
ఓ అర్జెంట్ వాళ్ళు దానికో సీన్ ఇస్తే కట్టుకొచ్చి ఎంగర బింగ వెళ్తుంది.
అంతే.
అదే అర్జెంట్ వాళ్ళు మనకో సీన్ ఇస్తే మనం దింపులు ఆడపోతాం.
మంది పాడపోదువా?
ఇగో ఇంటికంటే తెచ్చుకున్నాం మన పాత పేరు,
పాత పేరు పాడపోక
ఈ పేరు చెప్పుకొని మన ఎవరన్నా చూస్తారా?
అంతే
ఇక మనకు వాళ్ళు అడిగితే మంచిగా ఉండు కానీ
అంతే. కానీ వాళ్ళు మనకి ఇస్తలే. కానీ అది రాను ఉంటుంది, విర్రవీగుతుంది. నా సిరలో వాళ్ళు, నా జాకెట్లో ఉన్న, నా కుర్రల్లో వాళ్ళు అని తెప్పు కొడుతుంది. అది రాకుంటే మనం ఇన్నే పన్నామా మరి?
ఏ అబ్బా ఇగో కాదు, అది విర్రవీగుతుంది.
పోదాంపా.
అన్నం దగ్గర మన ఎక్కిస్తుంది అట.
ఎక్కిరిస్తా గట్నే అవతల అయితే
ఇక మన బతుకు ఇట్లున్నది కానీ అది రాకుండా మనం పోతాం.
ఏ బతలాడాలా లేకపోతే బతలాడ తన చెల్లెను
రావా?
రావు చెల్లె
గెట్ అవుట్.
కట్అవుట్.
రావే రా.
తుమ్ముతాది. జర దండం పెడతామే,
నీతో నీ దండం పెడతా.
రావు రావు చెల్లె, రావు రావు చెల్లె, గల్లో చెల్లె, ఇక కాలు మొక్కుద చెల్లె, కడుపులో నా తల.
కాళ్ళ మొక్కలు చెల్లె,
కడుపులో తల పెడతావంటే ముడు
మున్సిపాలిటీ ముంగడ పెడతాను.
ఈడ మొక్క
నువ్వు మొక్కులు పెద్ద మొక్కలు.
రావు రావు చెల్లె, కాలు మొక్కుద చెల్లె.
కాళ్ళ మొక్కలు చెల్లె.
నీ ముడికి మొక్కుతావు మరి ఏదైనా ఆపు
బాట పైన రోడ్డు మీద పోతుంటే బస్సు టైర్లు, ట్రాక్టర్ టైర్లు, లారీ టైర్లు పంచర్ అయితే, దీని టైర్లు పంచర్ అయితే
ఓ
రావే, నీ దండం పెడతావా, నీ కాబట్టుకుంటావా, నీ గుండె తల పెడతావా, నీ ఉత్సాహం లంచ కొడుక దాని ఉత్సాహం బాడక
జర దండం పెడతామే, నీ గద పట్టుకుంటామే, నీ కడుపులో తల పెడతామే, నీ ఉత్స తాగుతామే. అరే ఏమైతే తాళాలు అక్కడికి మరి చేస్తావే?
దాని ఉత్సాహం పిచ్చేలేస్తుంది.
నీ అక్కడే తాగాలి నువ్వు.
మీ నాగం మా పిచ్చి రావద్దు.
మాకు అద్ద కావాలి.
సరే ఓ రంబా రావా?
ఓ గుడ్ల గువ్వ
సరే రాకుండా ఇగో ఏ ఆగది.
చెల్లె, అది రాకుంటే పని ఆగుతా మరి.
ఇగో మనం ఇప్పుడు సభగడు నాట్యం చేస్తాం.
పోదాం.
మనకు 10,000 ఇస్తాం అనుకో. మన ఆట మన పాట మెచ్చి 10,000 కొంట ఇప్పుడు ఏమద్దు.
వద్దు పో, మేము చెప్పినప్పుడు చెప్పు
మేము తెమ్మన్నప్పుడు ఏది చెంబులో పోసుకొని తేవాలి.
చెంబులో వస్తాం.
అక్కడ పోసుకొని ఇక్కడ కష్టం సార్లు అవుతుంది.
మంచిగా.
దాన్ని చికెన్ చేసేది.
ఆగు, మంచిగా మనం పోయి అక్కడ దేవత కూడా ఆట ఆడతాం. ఆట ఆడితే 10,000 ఇస్తారా?
15,000.
10,000 15,000 ఇచ్చేకాడ మన ఆట పాట చూసి 10,000 ఇయ్యరా?
ఇస్తారు.
ఓ 10,000 ఇచ్చే కాడ మన ఆట మన పాట చూసి ఓ 8,000 ఇయ్యరా?
ఇస్తారు, మస్తు ఇస్తారు.
8,000 ఇచ్చే కాడ 6,000 ఇయ్యరా?
అంతే ఇస్తారు బా.
6,000 ఇచ్చే కాడ 3,000 ఇయ్యరా?
ఏ ఇస్తారు,
మన రేటు ఎక్కనో మన రేటు దిగుతుంది ఏంటి?
వాళ్ళు కిందికి వస్తాను మనం.
ఇక్కడ పడతారు ఇక.
ఇక మరి 3,000 ఇచ్చే కాడ ఓ 1,500 ఇయ్యరా?